Srirama rural Sainik school 77 సంవత్సరాలుగా నిర్వహించబడుతున్న శ్రీరామ రూరల్ విద్యా సంస్థలు నేడు శ్రీరామ రూరల్ సైనిక్ స్కూల్గా మార్పు చెందిన విషయాన్ని తెలియపరచుటకు మాకు ఎంతో సంతోషకరంగా ఉంది.
Nenu Paadata, Nenu Paadata.
Nenu Paadata.
తల్లివి నీవే, తండ్రివి నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. తల్లివి నీవే, తండ్రివి నీవే, వేడుకొన్న దయదలచే వెంకటరమణ, తోడు నీడవై మాపై చూపుము కరుణ. వెంకటరమణ, వెంకటరమణ, వేడుకొన్న దయదలచే వెంకటరమణ, తోడు నీడవై మాపై చూపుము కరుణ. నీకన్నా మాకెవరు లేనే లేరు, నీ దీవెనలే మాకు చాలు వెంకటరమణ, వెంకటరమణ, వెంకటరమణ. తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. తల్లివి నీవే, తండ్రివి నీవే. గాలిలోన దీపములా ఉన్నామయ్యా, నీ జాలి వల్లనే వెలుగు నిలిచేనయ్యా. వెంకటరమణ, వెంకటరమణ, గాలిలోన దీపములా ఉన్నామయ్యా, నీ జాలి వల్లనే వెలుగు నిలిచేనయ్యా. నీ పూజ కొరకు పూచిన పువ్వులమయ్యా, నీ పాదాలే మాకు శరణు వెంకటరమణ, వెంకటరమణ, వెంకటరమణ. తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే. Thank you.
Srirama rural Sainik school 77 సంవత్సరాలుగా నిర్వహించబడుతున్న శ్రీరామ రూరల్ విద్యా సంస్థలు నేడు శ్రీరామ రూరల్ సైనిక్ స్కూల్గా మార్పు చెందిన విషయాన్ని తెలియపరచుటకు మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఇండియాలో సైనిక్ స్కూల్స్ మొదటిసారి 33, రెండవసారి 42, ప్రభుత్వ రంగంలో మొత్తం సైనిక్ స్కూల్స్ 120 పైగా ఉన్నాయి. అందులో మా శ్రీరామ రూరల్ సైనిక్ స్కూల్ ఒకటిగా ఉన్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. సైనిక్ స్కూల్కు తగిన విధంగా మా శ్రీరామ రూరల్ సైనిక్ స్కూల్లో అనేక మార్పులు జరుగుతున్నాయి. అంతేకాకుండా గత 76 సంవత్సరాల నుండి ఎప్పటికప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ పరంగా మార్పులు చేస్తూ విద్యార్థులను నెంబర్ 1 విద్యార్థులుగా తీర్చిదిద్దుతున్నాము. గత 6 సంవత్సరముల నుండి మా పాఠశాలలో కేంద్ర ప్రభుత్వం వారిచే నిర్వహించబడుతున్న నీతి ఆయోగ్ నుండి ATL lab నిర్వహించబడుతుంది. ఈ ల్యాబ్ నందు robotics, drone, 3D printers, coding మరియు AI మొదలగు విషయాల నందు శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. అలాగే మా పాఠశాల యందు మ్యాథ్స్ ల్యాబ్, స్మార్ట్ ల్యాబ్ మరియు విశాలమైనటువంటి లైబ్రరీ నిర్వహించబడుచున్నాము. అలాగే మా విద్యార్థులు ATL వారు నిర్వహించు అనేక పోటీల యందు ఉత్తమ ప్రతిభను కనపరిచారు. అలాగే పిల్లలందరినీ ఆల్రౌండర్లుగా తీర్చిదిద్దుటకు మా పాఠశాల యందు NCC మరియు ఆటలను నిర్వహిస్తూ జాతీయ స్థాయిలో అనేక బహుమతులను పొందడం జరిగింది. మా విద్యార్థులు ప్రతిరోజు న్యూస్ పేపర్ చదవటం, యోగా మరియు ధ్యానం వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాల వల్ల విద్యార్థులు ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దటం మా శ్రీరామ రూరల్ సైనిక్ స్కూల్ యొక్క ప్రత్యేకత.